Hi hello welcome to reddytractorvlogs. ఈరోజు మనం మిల్లర్ కొట్టడానికి వచ్చాం పక్క ఊర్లో. ముందు ఈ తోటంతా నువ్వు వేశారు, అంటే నువ్వులు. వాటిలో ఎక్కువ గడ్డి ఉంది, దున్నడానికి అవ్వదని మిల్లర్ కొట్టమన్నారు. మనం వీళ్ళకి ఇదే ఫస్ట్ టైం రావడము. మొత్తం ఒకసారి అంతా లోడు సెకండ్ వేసి కొట్టా, ఇంకోసారి లోడు థర్డ్ వేసి కొడదాం. అందుకే కొంచెం బండి లోడు సెకండ్ వేయడం వల్ల కొంచెం చిన్నగా వెళ్తుంది బండి. చూడండి గడ్డి చూడు ఎలా ఉందో, ఫ్రంట్ టైర్ ఉన్నంత హైట్ ఉంది గడ్డి అంతా. ఆ గడ్డి అంతా పైన పూత రాలిపోతే మళ్ళీ అంత కింద పడగానే మళ్ళీ అన్నీ అవే చెట్లు అయిపోతాయి. ఈ చెట్లు అన్నీ అంతే. మా సైడు వీటిని గబ్బు చెట్లు అంటారు, కొంచెం స్మెల్ వస్తాయని. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి చూద్దాం. ఇందులో నిమ్మ చెట్లు ఉన్నాయి, అదిగోండి అక్కడక్కడ కట్టెలు అన్నీ పెట్టారు కదా, అవే నిమ్మ చెట్లు. చుట్టూ సైడ్ వచ్చి వంకాయ చెట్లు వేశారు. మనం పీటీఓ స్పీడ్ వచ్చి ఫైవ్ ఫార్టీ వేసాం, థౌజండ్ వేయలేదు, ఫైవ్ ఫార్టీ సరిపోద్ది. అందులో బ్లేడ్లు కూడా కొంచెం కొత్తవి కాబట్టి థౌజండ్ వేస్తే కొంచెం బండికి లైట్గా బరువు వస్తుంది. ఫైవ్ ఫార్టీ సరిపోతుంది, దీనికే ఫైవ్ ఫార్టీ వేసాం. ఇంకా మీ సైడ్ ఎలా మిల్లర్ కొడతారో, టిల్లరు మిల్లర్ అంతా ఒకటే అంటాం మేము. మీ సైడ్ ఇంకా ఎలా టిల్లర్ కొడతారో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. మన దోస్తుగాళ్ళు అయితే మనల్ని వదలట్లేదు, ఎక్కడికి వెళ్ళినా వస్తూనే ఉన్నారు. ఇదంతా ఒకసారి అయిపోవస్తుంది. ఇంకా ఈ తోటకి ఇంకో పక్కన ఇంకో తోటలో ఒకసారి చేశారు మొన్న, అది మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి చేయాలి. అప్పుడు తడిగా ఉండడం వల్ల ఒకసారి చేసి వెళ్ళిపోయాము, అప్పుడు వీడియో తీయలేదు. చాలా వరకు మనం కొద్ది కొద్దిగానే వీడియోలు తీస్తున్నాము. రోజు బండి వెళ్తున్నా కానీ వీడియోలు అయితే తీయట్లేదు. చూడండి మన దోస్తులు వాళ్ళ వెనకాలే ఉన్నారు.
ఇప్పుడు ఒకసారి ఇంకా అయిపోతుంది. ఇంకొక ఈ ఇటు పట్ట అటు పక్క పట్ట వేస్తే సరిపోతాయి. నెక్స్ట్ ఇంక ఇటుసాలు కొట్టాలి. ఒకసారి అయిపోయింది. ఇటుసాల్లో రెండు బట్టలు వేసేసాం. చూడండి ఎలా ఉందో, మొత్తం గడ్డి అంతా కొట్టేసాం. మన దోస్తుగాళ్ళు వచ్చి వచ్చి ఫ్రంట్ టైర్ దగ్గరికి వస్తున్నారు. కొంచెం భయంగా ఉంటుంది ఇక్కడ కింద పడిపోతాయి అని. ఇప్పుడు లోడు థర్డ్ వేసి కొడుతున్నాం.
ఇప్పుడు ఈ తోటకి ముందర మనం ఇప్పుడు వచ్చి మన ముందర ఇంకో తోట ఒకసారి చేసాం చూడండి, అది ఇంకోసారి కొట్టాలి రేపో కానీ. మన వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్లే నాకు ఇంకా మంచి సపోర్టింగ్లా ఉంటుంది ఇంకా కొత్త కొత్తగా వీడియోలు తీయటానికి. Please do subscribe and like and comment అండి. ఇంకా చూడండి, ఫుల్ లివర్ డౌన్ చేసేసాం, అందుకే ఇక్కడ బండి పికప్ తగ్గింది. బండి పికప్ తగ్గినా కానీ లివర్ అస్సలు హైడ్రాలిక్ లివర్ చేయకపోయినా కానీ బండి అదంతా కదా లాగేసుకుంటుంది. మన పవర్ ట్రాక్ బండిలో ఏంటంటే ఫుల్ లివర్ డౌన్ చేసేసినా కూడా టిల్లర్కి ఫైవ్ ఫార్టీ ఆర్పిఎంతో బండి లాగేసుకుంటుంది. థౌజండ్ అంటే కొంచెం బరువుగా ఉంటుంది, మరి కొంచెం గట్టినాలైతే థౌజండ్ కూడా ఆగదు, వెళ్ళిపోతుంది. మనకి పవర్ ట్రాక్లో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇలా five forty and thousand R P M ఉండడం వల్ల పీటీఓ స్పీడు అలా మనకు కొంచెం బెనిఫిట్. ఎక్కువ గడ్డి ఉన్నప్పుడు థౌజండ్ వస్తే బాగా నలిచేస్తుంది గడ్డిని, తక్కువగా ఉన్నప్పుడు ఫైవ్ ఫార్టీ, ఏదైనా విత్తనాలు చల్లినప్పుడు ఫైవ్ ఫార్టీ వేసుకుంటాం మనం. అలాగే ఇంకొకసారి ఒకసారి మామూలుగా ఏదన్నా లోడు సెకండ్ వేసేసి కొట్టేసినా కూడా ఇంకోసారి నార్మల్ ఫస్ట్లోనే థౌజండ్ వేసినా కొట్టేస్తుంది, అలా ఉంటుంది బండితో. కానీ ఏమంటే కొంచెం గడ్డి బాగా నలగాలి కాబట్టి లోడు తడ్డేస్తున్నాం మనం. ఇప్పుడు బాగా ఎండలు మండిపోతున్నాయి, బండికి కూడా వెళ్ళాలంటే చాలా బరువు అయిపోతున్నాయి. బండ్లు కూడా బాగా ఈ ఎండలో హీట్ వస్తున్నాయి. అందుకే కొంచెం సాయంత్రంగా కొంచెం పొద్దునగా వీడియోలు తీయటానికి కుదురుతుంది మనకు కూడా బండికి వెళ్ళి. చూడండి ఎలా వస్తుందో మిల్లరు, చెట్టు ఆనుకొని వస్తుంది. చెట్టు దగ్గరికి వస్తే చెట్టు పక్కన ఉన్న గడ్డి కూడా కొంచెం పెరుగుతుందని అలా చేస్తున్నాం. అది కాకుండా నాలుగు పట్టలు వస్తున్నాయి ఒక్కో చెట్టుకి. మామూలుగా మూడు పట్టలు వచ్చి కొంచెం మిగులుతుంది, అందుకే ఇంకో కొంచెం చెట్టు వారికి వెళ్తే కొంచెం చెట్లు కూడా బాగుంటాయి కదా అని అలా చెట్టు వారికి వెళ్తున్నా. ఆ మేఘాలంతా వ్యూ కొంచెం బాగుంది, బాగా ఎండలు కొడుతున్నాయి.
ఇప్పుడు ఇంకో తోటలోకి వచ్చేసాము. ముందు ఒకసారి కొట్టారు, ఇప్పుడు ఇంకోసారి కొడుతున్నాము. చూడండి, ఇప్పుడు మా దోస్తు వాళ్ళు ఎక్కువ అయ్యారు. ఇక్కడ మధ్యలో అక్కడక్కడ కొంచెం ఎరువు వదిలారు. ఈ ఎరువు తప్పించి కొట్టమన్నారు, లేదంటే ఎరువు అంతా పక్కకి వెళ్ళిపోయింది. చెట్ల కోసం ఎరువు తెచ్చుకున్నాను. మనం అలా కొట్టేస్తే అంత భూమిలోకి వెళ్ళిపోతుంది, చెట్లకి ఏమి ఉండదు. చూడండి ఆ క్లైమేట్ చూడండి ఎలా ఉందో, వ్యూ అంతా ఎలా ఉందో. కాసేపు నచ్చింది, అందుకే కొంచెం ఫోన్ పైకి ఎత్తి మళ్ళీ చూపిస్తాను. ఇంకా మన వీడియోస్లలో ఎటువంటి చేంజెస్ కానీ ఇలాంటివన్నీ కావాలంటే కామెంట్ చేసి చెప్పండి, నేను తప్పకుండా ట్రై చే ట్రై చేస్తాను.
ఇంకా ఇక్కడ టిల్లర్ కొట్టేది ఇంకా అయిపోయింది. ఇంకా కొంచెం ఎదురుకి వెళ్ళి ఇంకా అయిపోద్ది అంతే. ఇంకా మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మళ్ళీ చెప్తున్నా, please do subscribe and like and comment. ఇంక ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా.